ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో మళ్ళీ మన రాయలసీమ టూర్ అనేది మొదలైంది. సో ఈసారి మొట్టమొదటిగా మనం వచ్చేసేసి నాగర్ కర్నూలు ఏరియా, నెక్స్ట్ అచ్చంపేట ఏరియా, దాని తర్వాత మళ్ళీ నాగార్జున సాగర్ బార్డర్స్కి వస్తున్నాము. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మళ్ళీ జడ్చర్ల, నెక్స్ట్ మహబూబ్ నగరు, మహబూబ్ నగర్ తర్వాత మళ్ళీ రాయచూరు, మళ్ళీ ఈసారి బళ్ళారి కూడా వస్తున్నాము. నెక్స్ట్ ఇంకెక్కడ అంటే next Kurnool area, Adoni area, Emmiganur area, Nandyal area, Nandikotkur area, Allagadda area, next Proddatur, Tadipatri కూడా ఈసారి వస్తున్నాం. సో నెక్స్ట్ ధోన్ ఏరియాకు వస్తున్నాం. Next Anantapuram area, Dharmavaram area, Kadiri area, ఇలా మళ్ళీ నెక్స్ట్ కడప, మదనపల్లి, పీలేరు, ఇదంతా కవర్ చేసుకున్న తర్వాత మళ్ళీ బెంగళూరు అయితే ఒకటే విజిట్ వచ్చింది. ఇంకేమైనా వస్తే బెంగళూరు కూడా వస్తాం ఈసారి. సో నెక్స్ట్ వచ్చేసేసి మనము up to Nellore area, Ongole area నుంచి మళ్ళీ వయా గుంటూరు మీదుగా హైదరాబాద్ వస్తున్నాం. సో మీకు విజిట్ కావాలంటే మా ఇల్లు చూపించాలి, నిజంగా మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అని ఎవరైతే భావిస్తారో సో మా టూర్ అయితే ఉంటుంది. మీరందరూ హండ్రెడ్ పర్సెంట్ ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకోండి. Okay, stay tuned to our channel. Thank you అండి.